మనం ఇప్పటిదాకా ఉగ్రవాదుల యొక్క దాడి గురించి మాట్లాడుకున్నాం. సో మనము ఉదాసీనంగా ఉండడం వల్ల ఇవన్నీ చర్యలు. భారతదేశం సర్వ మతాలకు నిలయం, అన్ని భాషల కలయిక, అన్ని రకాల ప్రజలు ఉన్నామని స్వేచ్ఛ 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 అని ఆగమైపోను. అమెరికా ట్రంప్ ఉన్నాడా, గా ట్రంప్ లెక్క ఉండాలి. ఏదేమన్నా కానీ నా దేశం ముఖ్యం, నేషన్ ఫస్ట్ రిలీజియన్ లాస్ట్ అనే కాన్సెప్ట్ కరెక్ట్గా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. సో ఇగో ఈ వార్త దానికి రిలేషన్ ఒక రకంగా చూడరి. బంగ్లాదేశస్తులకు బర్త్ సర్టిఫికేట్ అట. బంగ్లాదేశానికి కూడా బర్త్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తావు? ఏం చెప్తున్నాయి మన అధికార వర్గాలు, నిఘా వర్గాలు? రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపాలిటీలో జారీ. వాటి ద్వారా ఆధార్ ఓటర్ కార్డులు ఆరుగురిని అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు. వాడు ఏంటి యథేచ్ఛ తిరుగుతాడు, మన ప్యారడైజ్ హోటల్ కాడ బిర్యానీ తింటాడు, ఆల్ఫా హోటల్ కాడ షాయి తాగుతాడు, మనకే బాంబులేడ పెట్టాలని తయారు చేస్తాడు, ఆలోచన చేస్తాడు. అవునా కదా? భవిష్యత్తు కలిసి షాయి కూడా తాగుతాడు వాడు. తిక్కటి కత్తే ఆడ ఉగ్రవాదం ఉన్నా ఏర్పాటు చేయను. కింద నా కాలపాష కూడా ఉగ్రవాద తెలియదు, ఏమని తెలియదు. వాటి ద్వారా ఆధార్ ఓటర్ కార్డులు ఆరుగురిని అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు.
కడప చూసిన ఇతను
సో అంటే ఉగ్రవాదులు మన చుట్టే తిరుగుతున్నారని దీని ఉద్దేశం అన్నట్టు. మనం ఎవరికి ఇచ్చేవారు, మన పక్కకే ఉగ్రవాదులు కూడా ఉన్న అవకాశం. ఫోన్ వస్తుంది చూడు. ఏంది, అయ్యో బంగ్లాదేశ్ అసలు భరోసా వాడు మొక్కలేందుకు ఇంకా కనబడకుండా చేసారు వీళ్ళు ఎవరు వీళ్ళంతా.
ఫస్ట్ దాంట్లో పెట్టి
ఆహా, ఆడ వెట్టి రీడ తీసేసిరేదే మరి. అంటే వాళ్ళకి అరే వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నట్టురే.
ఎంపీడీఓ.
ఆయనకు మళ్ళీ చేస్తాను చెప్పు. బంగ్లాదేశస్తులకు బర్త్ సర్టిఫికేట్ జారీ చేసిన ఘటన నార్సింగ్ మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. ఇష్యూ చేసిన వాళ్ళందరూ తీసుకుపోయి బొక్కలకు వేయాలి వాళ్ళని కూడా. దేశ రక్షణకు సంబంధించిన అంశం ఇది, చాలా సున్నితమైన అంశం ఇది. సరే మన దేశపోడికి మనోనికి ఏమనుకో ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చినావు, పైసలు తీసుకున్నావు, లంచాలు తీసుకుంటున్నావు, అదేదో నడుతుందంటే సరే ఇది ఏదైనా కాలవడని అనొచ్చు. నువ్వు విదేశీయులకు సర్టిఫికేట్ ఇస్తున్నావు అంటే ఏందన్నట్టు అసలు అది. విషయాన్ని గుర్తించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆరుగురు అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల కాసులకు కక్కుర్తి పడి విదేశీయులను కూడా భారతీయులుగా చాలా ఈజీగా మార్చేస్తున్నారు. లంచం తీసుకొని స్థానికులుగా బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారు. పై అధికారులు కళ్ళు కప్పి కంప్యూటర్ ఆపరేటర్లు గుట్టు చప్పుడు కాకుండా సర్టిఫికేట్లు జారీ చేస్తున్నారు. ఈ ఘటన నార్సింగ్ మున్సిపల్లో వెలుగులోకి వచ్చింది. మున్సిపల్లో బర్త్ సర్టిఫికేట్ల దందా నడుస్తుందని వచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన టాస్క్ ఫోర్స్ పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. నార్సింగి మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగి సుధీర్తో పాటు బంగ్లాదేశ్ యువకుడిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నార్సింగి మున్సిపాలిటీ కార్యాలయంలో సుధీర్ 6 ఏళ్లుగా అవుట్సోర్సింగ్ విధానంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. సో ఈ సుధీర్ అనేటువంటి అంతకుముందు జిహెచ్ఎంసీ కార్యాలయంలో పనిచేశాడు. సుధీర్కు అనుభవం దృష్ట్యా అధికారులు అతడికి జనన మరణ ధృవీకరణ పత్రాలు జారీ చేసే బాధ్యతలు అప్పగించారు. దీన్ని అనుకూలంగా మార్చుకున్న సుధీర్ ఈ క్రమంలో నకిలీ సర్టిఫికెట్లు జారీ చేస్తూ దందా గుట్టు చప్పుడు కాకుండా దందా నడిపిస్తున్నాడు. అలాగే బంగ్లాదేశ్ యువకుడికి నార్సింగ్లో జన్మించిన వ్యక్తిగా జనన ధృవీకరణ పత్రం జారీ చేశాడు. దాదాపు 2 ఏళ్ల క్రితం ఈ పత్రం తీసుకున్న బంగ్లాదేశ్ యువకుడు ఇటీవల పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకున్నాడు. పోలీసుల వెరిఫికేషన్లో ఇతడు స్థానికుడు కాదని తెలిసింది. దీంతో రంగంలోకి దిగిన టాస్క్ ఫోర్స్ పోలీసులు సుధీర్తో పాటు సదరు బంగ్లాదేశ్ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాలో ఇంకా ఎవరెవరు ఉన్నారు అనే దానిపై ఆరా తీస్తున్నారు. మున్సిపల్ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న సుధీర్ 2 సంవత్సరాల క్రితం ఒకరికి ఇప్పటి కమిషనర్ సత్యబాబు డిజిటల్ సంతకంతో జన ధృవీకరణ పత్రాలు జారీ. ఇది ఒకటి. ఈ సర్టిఫికేట్లు ఇప్పించే ఈ దుర్మార్గులు ఆ బ్రోకర్ అలాగే చెప్తున్నారు, అరే బిడ్డ నువ్వు గంజిబాట్లు వేసుకొని వానికి సర్టిఫికేట్ ఇప్పిస్తావు, అట్లా వానికి ఇప్పించి వీనికి ఇప్పించి మా రానాసుంటానికి ఇప్పించి అందరి సర్టిఫికేట్లు ఇప్పిస్తావు. ఇచ్చిన పైసలతో నువ్వేం చేస్తావు? మంచి అట్లా సరదా తిరిగేద్దామని భారతదేశంలో స్విట్జర్లాండ్ అని ఆయన కాశ్మీర్కి పోతావు. నువ్వు ఎవరికైతే సర్టిఫికేట్ ఇప్పించినావో వాడే సైనికుని డ్రెస్ వేసుకుని వచ్చి నిన్నే కాల్చేస్తాడు. భూమి గుండ్రంగా ఉన్నాడు గట్లే తిరుగుతుంది. ఇక ఉగ్రవాది నువ్వే తయారు చేస్తున్నావు అన్నట్టు. దొంగ బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చి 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 పైసలు సంపాదించి నువ్వు ఎంజాయ్ చేయకపోతే నేను అడలే పెడతాడు, నీకే భద్రత ఉండదు. అందుకే మన చుట్టుపక్కల ప్రాంతాలు ఎప్పుడు కానీ భద్రంగా ఉండాలని చెప్పేసి నువ్వు తప్పించుకోవడానికి ఒక దొంగ లెక్క ఒక దొడ్డిదారి నువ్వు ఏర్పాటు చేసుకుంటే ఆ దొడ్డిదారి నుంచే దొంగలు వస్తారు. గాడిదలను తీసుకొచ్చే మార్గంలో అగో ఇదేందా మనం అన్నట్టే ఉన్నది ఇక్కడ. గాడిదలను తీసుకొచ్చే మార్గంలో వచ్చి అట బంగ్లాదేశ్ ఢాకా ప్రాంతానికి చెందిన మహమ్మద్ హసిబుల్ రోషన్ షా 4 సంవత్సరాల కిందట బంగ్లాదేశ్ బేనాపోల్ నుంచి పశ్చిమ బెంగాల్లోని బెన్గావ్లోకి గాడిదలను తీసుకొచ్చే మార్గంలో మానవ అక్రమ రవాణా చేసే మాఫియాకు 25,000 చెల్లించి ఇండియాలోకి వచ్చాడు. ఇక చూసిరా, 25,000 కకృతి పడితే ఎంతమంది చచ్చిపోతారు ఇక్కడ. మొదట మహమ్మద్ హసిబుల్ కోల్కతాలో ఉంటూ కరాటే మాస్టర్గా శిక్షణ ఇస్తూ జీవించాడు. 2023లో ఫేస్బుక్ ద్వారా మలక్పేటకు చెందిన జయ చౌదరి మహిళను పరిచయం చేసుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చి మలక్పేట సలీంనగర్లో నివాసం ఉంటున్నాడు. మలక్పేటలో పాన్ షాప్ నిర్వాహకుడు మహమ్మద్ ముఖీద్ను సంప్రదించి అతని ద్వారా DTP operator Sai Kiran, agent Gaddimidi Rajinikanth, Narsingi మున్సిపాలిటీలో పనిచేస్తున్న దుడ్డు సుధీర్ కుమార్ను పరిచయం చేసుకున్నాడు. ఆ తర్వాత వీరందరి ద్వారా తన పేరును జోవన్ చౌదరిగా మార్చుకొని నార్సింగ్ పరిధి నుంచి సర్టిఫికేట్ను తీసుకున్నాడు. ఈ బర్త్ సర్టిఫికేట్తో ఓటర్ ఐడి కార్డును సంపాదించాడు. ఈ ఓటర్ ఐడి కార్డుతో ఆధార్ కార్డు తీసుకొని ఇక్కడ పౌరుడిగా చలామణి అవుతున్నాడు. జొమాటో, స్విగ్గీ డెలివరీ బాయ్గా, ఆన్లైన్ గార్మెంట్స్ బిజినెస్గా చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. కోల్కతాలో ఉంటున్న మరో బంగ్లాదేశీ యువకుడు రోహన్ షాన్ కూడా నగరానికి తీసుకొచ్చి అతనికి కూడా బర్త్ సర్టిఫికేట్, ఓటర్ కార్డు వీడు వచ్చుడే కాక ఇంకో తీసుకొచ్చినట. అరే ఇక్కడ మంచుకుంది రారాబాయ్, ఇండియాలో పైసా దియతో సబ్ కామ్ అవుతా అని చెప్పి ఆయనతో వాడిని తీసుకొచ్చిండు. వీడన్నీ తీసుకొచ్చిండు, గాడిదలు వచ్చే మార్గంలో వచ్చిండు దున్నపోతు లెక్క. ఇక ఓటర్ కార్డు, ఆధార్ కార్డు ఇప్పించాడు. హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులకు వీరిపై సమాచారం అందడంతో మొత్తం ఆరుగురు అదుపులోకి తీసుకొని విచారించగా మొత్తం గుట్టు బయటపడదు. నేనేమంటున్నా అంటే ఎట్లా దొంగదారిని వస్తాడో తెలుస్తుంది మనకి. యూట్యూబర్లు, వ్లాగర్లు అమెరికాకు మన భారతీయులు దొంగదారులు ఎట్లా పోతారో కూడా చూపెడతా ఉంటారు. దొంగదారిని వస్తారు అనేది గింత బహిరంగ సత్యం. సోషల్ మీడియాలో బహిరంగ కనబడుతుంది, డిస్కషన్ జరుగుతుంది, సామాన్యులకు మనకే తెలుస్తుంది, పోలీసులకి ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలకు తెలియదా? తెలిసి కూడా ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తారు? ఇట్లాంటి బార్డర్ల దగ్గర ఇట్లా గాడిదలు వచ్చే మార్గంలో ఆ గాడిదలు బంగ్లాదేశ్ గాడిదలు కూడా వస్తున్నాయి అని తెలియదా వీళ్ళకి?
నిజంగా బార్డర్ దగ్గరనో ఇంకో దగ్గరనో ఇంకో దగ్గరనో మనోళ్ళ హస్తం లేకపోతే అంత ఈజీ కాదు ఏది కూడా. చూసి చూడనట్టు గస్తీ కాస్తా నేను అటు చూసినప్పుడు ఇటు వెళ్ళిపో, గది దుకాణం అయిపోయింది. ఏ వ్యవస్థను కూడా నమ్మే పరిస్థితి లేకుండా అయిపోతుంది భారతదేశంలో. ఆఖరి న్యాయ వ్యవస్థలు కూడా అంతో గింతో ఏ వ్యవస్థ చెడిపోయినాక న్యాయ వ్యవస్థ ఉన్నది రా దిక్కు అనుకుంటే ఆయన జడ్జి ఇంట్లో కట్టలు కట్టలు గుట్టలు గుట్టలు దొరికాయి. అట్లా ఫైర్ యాక్సిడెంట్ కాకుండా మిగిలిపోయిన కట్టల గుట్టలు ఎన్ని ఉన్నాయో, ఏవనివని ఇంట్లో ఏడున్నాయో తెలియదు. ఆఖరికి భారత ఉపరాష్ట్రపతి ఆయన కూడా అంటుండే కదా, ఇది ఇక అల్టిమేట్ మేమే, పార్లమెంట్కి మించిన అల్టిమేట్ లేదు, మేమే we are the supremes, అసలు కోర్టు ఏంది మాకు చెప్పేది అంటుండే. ఆఖరికి గట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. మొత్తంగా ఈ దొంగ సర్టిఫికేట్లు ఇచ్చేటోళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇట్లా సర్టిఫికేట్లు ఇచ్చేటోళ్ళు ఇప్పుడు ఆ సుదీర్ఘంతో పాటు అక్కడ ఉన్న అధికారులు ఎవరెవరు నిర్లక్ష్యం ఉందో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీదనే కాదు. వీళ్ళకి నిజంగా బార్డర్ దగ్గరనో ఇంకో దగ్గరనో ఇంకో దగ్గరనో మనోళ్ళ హస్తం లేకపోతే అంత ఈజీ కాదు ఏది కూడా. చూసి చూడనట్టు గస్తీ కాస్తా నేను అటు చూసినప్పుడు ఇటు వెళ్ళిపో, గది దుకాణం అయిపోయింది. ఏ వ్యవస్థను కూడా నమ్మే పరిస్థితి లేకుండా అయిపోతుంది భారతదేశంలో. ఆఖరి న్యాయ వ్యవస్థలు కూడా అంతో గింతో ఏ వ్యవస్థ చెడిపోయినాక న్యాయ వ్యవస్థ ఉన్నది రా దిక్కు అనుకుంటే ఆయన జడ్జి ఇంట్లో కట్టలు కట్టలు గుట్టలు గుట్టలు దొరికాయి. అట్లా ఫైర్ యాక్సిడెంట్ కాకుండా మిగిలిపోయిన కట్టల గుట్టలు ఎన్ని ఉన్నాయో, ఏవనివని ఇంట్లో ఏడున్నాయో తెలియదు. ఆఖరికి భారత ఉపరాష్ట్రపతి ఆయన కూడా అంటుండే కదా, ఇది ఇక అల్టిమేట్ మేమే, పార్లమెంట్కి మించిన అల్టిమేట్ లేదు, మేమే we are the supremes, అసలు కోర్టు ఏంది మాకు చెప్పేది అంటుండే. ఆఖరికి గట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. మొత్తంగా ఈ దొంగ సర్టిఫికేట్లు ఇచ్చేటోళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇట్లా సర్టిఫికేట్లు ఇచ్చేటోళ్ళు ఇప్పుడు ఆ సుదీర్ఘంతో పాటు అక్కడ ఉన్న అధికారులు ఎవరెవరు నిర్లక్ష్యం ఉందో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీదనే కాదు.